నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. నేను మధ్యాహ్నం పూట యోగా వీడియోలు అయితే పెడుతున్నాను. యోగా అంటే మన శరీరానికి మనకు కావాల్సిన ఒక మంచి ఆయుధం అనుకోవాలి. మంచి ఒక మన శరీరాన్ని ఇబ్బంది పాలు లేకుండా చక్కగా మంచి మార్గంలోకి తెప్పించే ఆసనాలు యోగా నేను మీ వీడియోలు పెడుతూ ఉన్నాను. నా వీడియోలు చూసి చాలామంది కామెంట్ చేస్తున్నారండి, చాలా బాగున్నాయి. కానీ ఎక్కడెక్కడ ఏదైనా మిస్టేక్ ఉంటే పెద్ద వయసు దాన్ని కదా, ఆ మిస్టేక్ను క్షమించాలని కోరుకుంటున్నాను. నేను నేర్చుకున్న విధంగా మాత్రమైతే చెప్తున్నానండి. కానీ నా ఆరోగ్యం గురించి నేను చేస్తున్నాను, మీకు కూడా ఇలా చేసుకోండి ఈ వయసు వాళ్ళు అని కూడా మీకు వివరంగా చెప్తున్నాను. కాబట్టి ఈ యోగా అనేది మనకు ప్రాణదాత. ఒక భోజనం లేకున్నా ఒక వారం రోజులు ఉండొచ్చు, కానీ మంచినీళ్ళు లేకపోతే ఉండలేం కదా. అలాగే ఆ వాయువు లేకున్నా కూడా మనం బ్రతకలేము. అలా వాయువును మన ఆరోగ్యాన్ని కాపాడేది ప్రకృతి. ప్రకృతి వల్ల మనం ఏదైనా సాధించుకోగలుగుతాము. వారం రోజులు తిండి లేకున్నా ఉంటాం, కానీ నీళ్ళు వాయువు లేకపోతే మనిషి ఉండడండి. కాబట్టి ప్రతి ఒక్కరూ యోగాను చిన్న చిన్న చిట్కాలను, చిన్న చిన్న ప్రయోగాలు చేసి చిన్న చిన్న యోగా ఆసనాలు వేసి మీకు చూపిస్తున్నాను. ఈజీగా చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదండి. మీరు కొద్దిగా ఒక వారం రోజులు అలవాటైపోతే దానికి మీరు ఇంకా మళ్ళీ టైం చూసుకొని మీకు ఆ టైము గుర్తు లేకుండా మన మైండ్ అనేది ఆ టైంను గుర్తు చేస్తుంటుంది. ఆ టైంకు యోగా చేయండి తప్పకుండా. మీరు బద్ధకంగా పొద్దున పూట ఉదయమే లేవకుండా బద్ధకంగా ఉండొద్దండి. పొద్దున్నే 5 గంటలకు లేదు ఇంకా కొంచెం 6 గంటలకు లేవండి. మంచిగా కాలకృత్యాలు తీర్చుకోండి, చక్కగా మంచిగా వాటర్ తాగండి. మంచిగా యోగాలో, ధ్యానంలో, మెడిటేషన్లో, ముద్రల్లో కూర్చోండి. మంచి ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది. నేను ఎందుకంటే ఒక్క ప్రాబ్లం నాలో లేదు ఇంతవరకు. నా వయసు 60+ ఉంది, ఒక్క అనారోగ్యం రాలేదు. ఎక్కడ టెస్టుల జోలికి కూడా నేను వెళ్ళను. ఎందుకంటే నాకు ఎంతో ఇబ్బంది ఉంటే కానీ చాలా టెస్టు అనే మాట రాదు నా నోటి నుంచి. కాబట్టి మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలి. మందులు ఎక్కువ వాడకండి, ట్యాబ్లెట్లు ఎక్కువ వాడకండి, ఎక్కువ స్ట్రెస్ పెట్టుకోకండి, మైండ్లో ఆలోచనలు పెట్టుకోకండి, కూల్గా ఉండండి. ఎంత ఉన్నా కూడా మనిషినే కదా, మనిషికే కదా వచ్చేది కష్టాలు, చెట్లకు చేమలకు రావు కదా. కాబట్టి ఆ వచ్చిన కష్టాలను అలా పక్కన పెట్టేసి మన పనిలో మనం మునిగి హాయిగా దర్జాగా మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఇంకా కొంతకాలం వరకు మనం ఇంకొకరికి ఆదర్శంగా ఉండాలంటే అనారోగ్యంగా ఉండేవాళ్ళు, ఇటువంటి పాటించని వాళ్లకు ఆదర్శంగా ఉండాలంటే మనము వాళ్ళకు చెప్తూ ఉండాలి, మనము చేస్తూ ఉండాలి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యము. ఏమీ లేదండి, యోగా, ప్రాణాయామము, ముద్రలు ఇవి మన పెద్ద పెద్ద ఆపరేషన్ల కంటే అంత పవిత్రమైనవి, అంత విలువైనవి. మనం చేసే యోగాలో అంత ఇంపార్టెంట్ చాలా ఉంటుంది. అది చేసి అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి మీరు కూడా మీకు వీలైనంతసేపు, గంటలు 2 గంటలు చేయనక్కర్లేదు, ఒక అరగంట, ఎక్కువ టైం వద్దనుకుంటే ఒక అరగంట చేయండి. చాలా రిలీఫ్గా ఉంటుంది, మంచి ఆరోగ్యం ఉంటుంది. కడుపు కానీ ఏదే కానీ ప్రాబ్లం ఉండదండి. మంచి మంచి విషయాలతో మళ్ళీ మరొక వీడియోలో మంచి ఆలోచనలు, మంచి ప్రవర్తనలు, మంచి యోగా ఆసనాలతో మీకు చెప్తూనే ఉంటాను. నేను చెప్పే మీరు పాటించండి, పాటించాలని మీకు చూపిస్తున్నాను. లేకపోతే నా అంతటికి నేను యోగా చేసి నేను గమ్మున ఎన్ని సంవత్సరాలు అలాగే ఉన్నాను కదా. ఎందుకంటే ఒక్కొక్కరిని చూస్తుంటే బాధపడుతుంటారు, కాళ్ళు నొప్పి అని, వంకరగా నడవడము, కాళ్ళు వంకర పోవడము, అవేవో వస్తాయి చూడండి కాళ్ళకు అవి, ఆ కాళ్ళు వంకర పోవడము, సరిగా నడవకపోవడము, అలాగే కూర్చొని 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 రక్తం ఆడక చాలా ఇబ్బందులు పడుతుంటారు. వాళ్ళందరికీ చెప్తూ ఉంటాము. ఎందుకంటే మంచిగా మీరు ఆరోగ్యంగా కొన్ని రోజులు మీ పనులు మీరు చేసుకోవడానికి, మీ తిండి మీరు తినడానికి, ఇంకొకరి మీద ఆధారపడకుండా మంచి ఆరోగ్యము మీ అంతటికి మీరే సంపాదించుకోవచ్చు. ఓకేనండి, మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. మంచిగా మీరు కూడా సపోర్టు చేస్తూ ఉంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది. మీతో నేను మాట్లాడినట్టుగానే మాట్లాడుతూ ఉంటాను. అప్పుడప్పుడు లైవ్ కూడా చేయాలనుకుంటున్నాను. మీరు అడిగే సమాధానాలకు నేను జవాబులు చెప్పడానికి రెడీగా ఉన్నాను. కాబట్టి నాకు తోచినవి మాత్రమే నేను చెప్పగలనండి. ఇంకా నాకు తెలియని మాత్రం నేను చెప్పలేను, అదొక్కటి. ఇంకా నేను నేర్చుకున్న విధమే మీకు చూపిస్తున్నాను. కాబట్టి మంచి ఒక మంచి విషయము ఇంకొకరికి అవసరం అవుతుంది అన్నప్పుడు నేను చాలా ఇంట్రెస్ట్గా చెప్పాలనుకుంటాను. ఓకేనండి, మంచి ఆలోచనతో మంచి మనసుతో మీరు కూడా నేర్చుకోండి. ఓకేనండి, నమస్కారం అండి.